మల్లప్ప ఏదో వస్తున్నాడు, ఈరోజు రెండోసారి శిబిరాన్ని సందర్శించి ఈ మాట మాట్లాడుతున్నాడు అని అనకపోతే నా నిర్ణయం ఈరోజు చెప్పాలనుకుంటున్నా ఆదోని డివిజన్ ప్రజలకు. ఆదోని డివిజన్ లో ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గం నుంచి ఇక్కడికి వచ్చి ఈ దీక్షలో పాల్గొనాలని పత్తికొండ, ఎమ్మిగనూరు, మంత్రాలయం, ఆలూరు వాళ్ళని కూడా నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఇది ఆదోని జిల్లా సాధన అనేది ఇది కేవలం ఆదోని ప్రజలకు మాత్రం ఉపయోగపడేది కాదు. ఇంతకుముందు రాజశేఖర్ గారు చెప్పినట్లు పత్తికొండ కానీ, ఎమ్మిగనూరు కానీ, మంత్రాలయం కానీ, ఆలూరు కానీ ప్రతి ప్రజానికానికి ఇక్కడ జిల్లా కేంద్రంగా ఏర్పాటైతే ఇక్కడ డిస్టెన్స్ తగ్గుతుంది, సదుపాయాలు కూడా ఇక్కడ దగ్గరలోనే ఉంటాయి. మీరు వ్యాపార పరంగా రావాలన్నా, మీరు లేకుంటే వసతుల పరంగా రావాలన్నా కూడా ఇది అతి సమీపము సమీపం అవుతుంది. కాబట్టి అందరూ రావాలని కోరుకుంటున్నాను. అలాగే ఇప్పటి వరకు ఎవరైతే రాజకీయ నాయకులు ఈ ఈ యొక్క జేఏసీ శిబిరాన్ని సందర్శించి వెళ్ళారో వాళ్ళందరికీ నాకు అప్పీల్ ఏమంటే, మీ నియోజకవర్గాల నుంచి పిలుచుకొని వచ్చి ఈ దీక్షలో పాల్గొనే విధంగా ప్రయత్నం చేయండి అని వాళ్ళకి నేను అప్పీల్ చేస్తా ఉన్నా. అలాగే జనసేన పార్టీ తరఫున నేను ఒక నిర్ణయం తీసుకున్నా. జనసేన పార్టీ తరఫున అనే దానికంటే నేను ఆదోని ప్రజానికంగా ఒక నిర్ణయం తీసుకున్నా. ఈ దీక్షలో తప్పకుండా ఏ రోజు ఒక రోజు జేఏసీ కమిటీ సభ్యులతో మాట్లాడి సతీ సమేతంగా మా కుటుంబ సభ్యుల్ని ఈ దీక్షలో పాల్గొని మేము కూర్చుంటామని కూడా మేము తెలియజేస్తున్నాం. అది ఎందుకంటే నాకు కూడా రేపు ఒక మూడు రోజులు ఊళ్ళో ఉండను, నేను జేఏసీ సభ్యులతో మాట్లాడతా, నేను తప్పకుండా వచ్చి సతీ సమేతంగా ఈ దీక్షలో పాల్గొంటాము. ఎందుకంటే కేవలం నాయకత్వం మాత్రమే కాదు, కుటుంబంలో ఉండే ప్రతి పిల్లడు బయటికి రావాలి, ప్రతి ఒక్కరూ బయటికి రావాలి. ఈ యొక్క ఉద్యమాన్ని అమరావతి వరకు చేరవేసే ప్రతి ఒక్కరూ ప్రయత్నించాలని నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, తప్పకుండా జేఏసీ సభ్యులు కూడా నాకు ఒక డేట్ ఇస్తే మేము తప్పకుండా ఫ్యామిలీతో పాటు ఈ రిలే నిరాహార దీక్షలో పాల్గొంటాం. అండ్ ఫైనల్లీ ఒక మాట చెప్తున్నా, మేము ఇక్కడ ఉన్నటువంటి జేఏసీ సభ్యులు రాజకీయాలకు అతీతంగా ఆదోని జిల్లా విస్మరిస్తే ఆమరణ నిరాహార దీక్షకు కూర్చోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. అది చేసే చూపిస్తామని కూడా ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి జేఏసీ సభ్యులందరికీ మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.